ఈ తోటలో అవి
అవి కూడా కాసాయి.
చివరి మొదలలో ఎంత ఉంటే చివరి కూడా అంత వచ్చింది.
మొలనప్పుడు, అవి పడినప్పుడు దీన్ని శ్రద్ధ చేయాల, దీన్ని అసలు శ్రద్ధ చేయాలి ఒక నెల దాకా.
చివరి ఇంకా ఎక్కువ ఉన్నాయి కాయలు, చివరిలో ఎక్కువ ఉన్నాయి.
అవి ఎప్పుడైతే తోట వేసినాక ఇవి శ్రద్ధ చేశారు.
పండు
చెత్త చేసి
ఫస్ట్ చేయలే శ్రద్ధ, బాగా వచ్చింది,
చెత్త చేశాక బాగా, చెత్త చేశాక ఎట్ట వచ్చింది?
పండు కాయల కాడికి ఎక్కువ ఉన్నాయి చివరిలో.
కాపు ఎట్టుంది మంచిగా?
అన్ని బాగానే ఉంది దీనికి.
తాలు కనుక ఎట్టుంది?
ఏ మంచి ఇదంతా మోపైంది కాయ
ఫుల్గా ఉంది. అసలు ఆ కాయ అంత చిన్న కాయ అంత పెద్ద అయితే చెట్టు ఆగదు.
కాయ కూడా అంత కురస కాదు, కాయ కూడా సైజే
పట్టుకోలేరు.
జంపు ఉంది, కాయ జంపు ఉంది మంచిగా.
ఉంది.
ఆ,
విత్తనం బాగుంది.
సైజు ఉంది.
ఎందుకు అది కూడా మొన్నటి పైరు శ్రద్ధ చేసే వాళ్ళు ఇంకా పెరిగాయి తోటలో.
మంచిగా ఉంది.
పెరిగే.
అప్పుడు అసలు శ్రద్ధ చేయలేదు, గడ్డి పుట్టి అసలు మేము కూడా శ్రద్ధ దిగుతున్నాను కూడా దీన్ని అటు ఉంచారు.
తిరిగి విత్తనం తేడా బాగా వచ్చింది.
మామూలుగా లేదు. కాయ సైజ్ కానీ మన కాయ కలర్ కానీ అసలు గనుపులు కూడా చాలా దగ్గర దగ్గర అయితే ఉందండి. సో రైతన్నలు మీరైతే మీ తోటలు కూడా ఇలా గనుపులు ఉన్నాయా లేదా అని చూసుకోండి. అలా ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. కలర్ కూడా మామూలుగా అయితే లేదండి. ఒక్కసారి మీరైతే చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. ఈ రోజున వచ్చేసి మనమైతే జూలూరుపాడు మండలం అయితే రావడం అయితే జరిగింది. మండలమే కదా జూలూరుపాడు. సో జూలూరుపాడు మండలం వచ్చేసి మనకైతే కార్తీక వాళ్ళైతే ధనశ్రీ సీడ్ అయితే మీరైతే చూసుకోవచ్చు. ఈయననే రైతన్న ఒకసారి ఆయన తోట చూడడానికి వచ్చేసి మనమైతే రావడం అయితే జరిగింది. మనతో పాటు చాలా మంది రైతులు అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి మీరైతే చూసుకోవచ్చు. ఈ సీడ్ గురించి రైతన్నలకి ఒకసారి మీ మాటలు అయితే చెప్పండి అన్న,
అనంతారం నరేష్ బండారి నరేష్ నేను
కొంచెం గట్టిగా మాట్లాడన్న.
అనంతారం నరేష్ బండారి. ఈ ధనశ్రీ అనే సీడు చాలా నెంబర్ వన్ అండి. అలానే స్ప్రేయింగ్ కూడా చాలా తక్కువ సార్లు కొట్టాము. మినిమం 10 నుంచి 12 రోజుల వరకు కూడా బాగా నల్లికి బాగా తట్టుకుందండి. కాయ సైజు కూడా బాగుంది. మినిమం ఈ కాపు అయితే 25 నుంచి 30 వరకు వస్తుందని మా ఆలోచన. అలాగే సీడు పెట్టే కింద కూడా 12 కట్టల నుంచి 13 కట్టల కంటే ఎక్కువ వేయలేదు. అయినా కానీ బాగా వెళ్ళింది. క్రాప్ కూడా దగ్గర క్రాప్. ఈ సీడు మన సాయి తిరుమల అనే మంగమూరి నాగేశ్వరం దగ్గర తీసుకోవడం జరిగిందండి మేము.
అన్న ఒక్కసారి కొమ్మ చివరకు అయితే కాయ అయితే ఉంది కదా, మీరు గతం నుంచి అయితే చేస్తున్నారు, సాగు చేస్తున్నారు. కానీ ఈ విత్తనం వేసుకున్న తర్వాత మీ అనుభవం ఎలా ఉందన్న? అసలు రైతులు దీన్ని వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
రైతులు అయితే దీన్ని అయితే వేసుకోవచ్చు. మీరైతే చెప్పిన ప్రకారం చూసుకుంటే మనకి 30 నుంచి 35 క్వింటాల్ దిగుబడి అయితే వస్తుంది అన్న. దీనికి విల్ట్ కానీ మనకి విల్ట్ అసలు ఏం లేదు మనకైతే
విల్ట్ అసలు అలాంటి ఎవరు లేదండి. విల్ట్ అనేది లేదు. నల్లి కూడా ఒక్కసారి స్ప్రేయింగ్ చేస్తే పోతాయి.
నల్లికి ఒక్కసారి.
కొన్ని సీడ్ అయితే కొట్టినా కానీ అసలు పోవు.
ఓ సో మందు కొట్టిన తర్వాత ఈ సీడ్ అనేది మనకైతే ఎన్ని రోజుల్లో తీసుకుంటుంది నా స్ప్రేయింగ్కి?
మినిమం వారంలో రికవర్ అయిపోతుంది.
వారం రోజుల్లో మొత్తం మనకి తీసుకుంటుంది. మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది మీ ప్రతిసారికి.
అవును,
సో రైతన్నలు వచ్చేసి మనకి నెక్స్ట్ 2025లో ఇప్పుడు వేసుకోవచ్చు ఈ ధనశ్రీ సీడ్ని.
నెంబర్ వన్ చేసుకోవచ్చు.
మీరు కార్తీక సీడ్ ఎన్ని ఎకరాలు వేసుకున్నారన్న ఇప్పుడు ధనశ్రీ?
మేము ప్రస్తుతానికి అయితే ఇప్పుడు 4 ఎకరాలు వేసినాం.
4 ఎకరాలు వేసుకున్నారు. సో ధనశ్రీ మొత్తం 4 ఎకరాల. సో రైతన్నలు మీరైతే విన్నారు కదా, ఏదైనా ఒక విత్తనాన్ని వేసుకోవడానికి రైతులు ఆలోచిస్తారు.
ఇది మొత్తం
కానీ ధనశ్రీ సీడ్ని వచ్చేసి అన్న వచ్చేసి 4 ఎకరాలు వేసుకున్నాడు. సో చాలా గొప్ప విషయం అనుకోవచ్చు. ఏ షాప్ నుంచి తీసుకొచ్చావన్నా?
సాయి తిరుమల.
సాయి తిరుమల షాప్.
ఇది మనం గత
2-3 సంవత్సరాల నుంచి మనం రైతులకి ఈ మా ఈ ఏరియాలో ఇస్తున్నాం. జుల్లూరుపాడు, ఏన్కూరు, చండ్రుగొండ మండలంలో దరిదాపుగా మనం ఈ సంవత్సరం ఒక 70 కేజీల దాకా ఇచ్చాము ఈ సీడు. ప్రతి ఒక్కరిది కూడా మంచి దిగుబడితోటి బాగున్నది. దగ్గర దగ్గర కాపు, కాయ కోసిన తర్వాత కూడా కాయ రంగు కానీ కాయ సైజు కానీ మార్కెట్లో మంచిగా అధిక రేటు వచ్చే విధంగా మంచిగా ఉన్నది. ఈ ప్రతి ఒక్క రైతు దీన్ని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాం.
సో రైతులు అయితే మళ్ళీ దీని అయితే మంచిగా వేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంది మనకైతే. మనమైతే ఒక్కసారి 4 ఎకరాల తోట అయితే చూసామండి, చాలా బాగా అయితే రిజల్ట్ అయితే ఉంది. ఒక్కసారి మీరైతే ఈ కొమ్మని అయితే ఒకసారి చూడండి. సో కొమ్మ నిండా మనకైతే కాయలు అయితే ఉన్నాయి. అలాగే కొమ్మ చివరి వరకు అయితే ఉంది. గనుపు కూడా చాలా దగ్గరగా అయితే ఉందండి. సో సార్ వచ్చేసి మనకి గనుపులు కూడా చాలా దగ్గరగా అయితే ఉంది. రైతులకి 30 నుంచి 35 క్వింటాలు వచ్చే అవకాశం అయితే ఉంది దీంట్లో.
రైతులకి ప్రతి ఒక్క రైతుకి కూడా దీంట్లో 10 ఎకరాలు వేసిన రైతు ఉన్నారు, 15 ఎకరాలు వేసిన రైతు ఉన్నారు. అందరూ కూడా మంచిగా సాటిస్ఫైగా ఉన్నారు. ప్రతి ఒక్క రైతు కూడా ఇది వేసిన రైతే కాకుండా పక్క రైతుకు కూడా చెప్పడం జరుగుతుంది.
చెప్పడం అయితే జరుగుతుంది మన కార్తికేయ వాళ్ళు.
బాగున్నది.
సో రైతన్నలు మీరైతే విన్నారు కదా. సో మనకి సార్ అయితే చెప్పడం అయితే జరిగింది. ధనశ్రీ సీడ్ వచ్చేసి ఈ అన్న వచ్చేసి మనకైతే 4 ఎకరాలు అయితే వేసుకోవడం అయితే జరిగింది. అన్న ఒక్కసారి మళ్ళీ ధనశ్రీ సీడ్ మన దగ్గర దొరుకుతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ మన షాప్కి వచ్చి తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా మేము
ఒకసారి మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి అన్న, రైతులకి వింటారు.
99087 Sai Tirumala enterprises, Jullurupadu, 9908728287.
So మీకైతే కాల్ చేయండి అన్నకి. ధనశ్రీ సీడ్ కావాలనుకుంటే మాత్రం ఈ సీడ్ ధర అనేది మనకైతే సార్ దగ్గర దొరకడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మీరు తోట దగ్గరలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో అన్న అయితే ఆల్రెడీ అడ్రస్ అయితే చెప్పిండు కాబట్టి వచ్చి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగే తాలు శాతం అనేది చాలా తక్కువ అయితే ఉందండి. ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఒకసారి కవర్ అయితే చేయండి. సో మనకైతే దీంట్లో వచ్చేసి తాలు శాతం అయితే చాలా తక్కువ అయితే ఉంది. మన గతంలో చాలా ఫీల్డ్ అయితే మన ఛానల్లో వీడియో అయితే చూసి ఉంటారు, కానీ దాంట్లో అధికంగా మీకైతే తాలు శాతం అయితే ఉంది. ఈ తోట మనం చూసిన తర్వాత తాలు శాతం అయితే తక్కువ ఉంది. అలాగే తీగ జాతి వచ్చేసి దాదాపు 30 ఇంచులు అయితే వేసుకోవచ్చు అన్న, 30, 32.
30, 32 వరకు వేసుకోవచ్చు. పెద్ద వేసుకోవాలి, మరీ దగ్గర అయినా
ఆల్రెడీ 30 ఉంది, 30
ఇది అన్న ఆల్రెడీ అయితే 30 అయితే వేసుకున్నారట.
30, 30 పైన వేయవచ్చు, 32.
32 వేసుకుంటే ఇంకా బాగుంటది మనకి.
బాగుంది.
సో రైతన్నలు మీరైతే విన్నారు కదా మనకి సార్ మాటల్లో, అలాగే వేసుకున్న రైతు మాటల్లో. అన్న ఒక్కసారి మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మాత్రం రైతులు మీకు కాల్ చేసి అడగవచ్చు అన్న. ఒకసారి మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి అన్న.
9989360500 Naresh,
so రైతన్న నెంబర్ కూడా మీరైతే తీసుకున్న పేరు ఒకసారి మళ్ళీ చెప్పండి.
Bandaru Naresh.
Bandari Naresh అన్న. ఒక్కసారి మీరైతే ఏ డౌట్ ఉంటే మాత్రం అన్న కాల్ చేయండి. ఈ సీడ్ కావాలనుకుంటే మాత్రం మన సార్ దగ్గర అయితే సీడ్ అయితే దొరుకుతుంది. సార్ ఆల్రెడీ మనకు షాప్ అయితే అడ్రస్ అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మన వీడియో కింద డిస్క్రిప్షన్ నేనైతే పెట్టడం అయితే జరుగుతుంది. ఇద్దరు నెంబర్ అయితే పెడతాను, మీరైతే కాల్ చేసి ఈ సీడ్ గురించి తెలుసుకోవచ్చు.
బాగుంది, క్వాలిటీ బాగుంది, దగ్గర కాపు, హైట్ కూడా 4.5 ఫీట్స్ వచ్చింది తోట. మేము యావరేజ్గా 40 క్వింటాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇది.
40 క్వింటాలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీంట్లో.
ఇప్పుడు వచ్చిన కాపు నెక్స్ట్ కాపు 40 క్వింటాలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. 90% 40 క్వింటాలకి ఎబో కానీ తగ్గడానికి అయితే వీల్లేదు.
అన్న మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మిర్చి?
మేము 2 ఎకరాలు వేసానండి ఈ సంవత్సరం.
2 ఎకరాలు వేసుకున్నారు. మన కార్తికేయలో ఏమైనా వేసుకున్నారా?
కార్తికేయ వాళ్ళు వేసినాం, ఇదే వెరైటీ వేసినాం, ధనశ్రీ వేసినాం.
ధనశ్రీ వేసారు. మీ తోట అయితే బాగుందా? ఇలాగే ఉందా?
ఈ తోట మాతో కూడా బాగానే ఉంది, ఎట్నే ఉంది.
బాగానే ఉందా? మీరైతే అంచనా ప్రకారంగా ఒక 40 అయితే వచ్చే అవకాశం అయితే ఉంది ఎండ్ వరకు, చివరి వరకు మనకి.
వచ్చిద్ది నాన్న. 30 ఇయర్స్ అనుభవం ఉంది కదా మిర్చి తోటలో, కంపల్సరీ వచ్చింది.
సో మన రైతన్నకు వచ్చేసి 30 సంవత్సరాల అనుభవం అయితే ఉండడం అయితే జరిగింది మిర్చి సాగులో. సో ఆయన అంచనా ప్రకారం ఏం చెప్తున్నారంటే ఈ తోటలో వచ్చేసి మనకి చివరి వరకు 35 నుంచి 40 క్వింటాలు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మనకి తాలు శాతం ఏమైనా కనిపిస్తుందా
తాలు శాతం ఈ సంవత్సరం అయితే ఏం లేదండి.
ఈ సంవత్సరం? మీకు ఈ సీడ్లు అయితే ఏం లేదు, ఈ సీడ్లు అయితే ఏం లేదు అనుకోవచ్చు.
ఏం లేదు, ఈ సీడ్లో కూడా ఏం లేదు, ఏం లేదు.
సో మీరు కూడా చూసుకోవచ్చు, ఒకసారి వీడియో రూపంలో చూడండి. సో మనకి చెట్లు చూసుకుంటే మీకు అయితే తాలు శాతం అనేది చాలా తక్కువ అయితే కనిపిస్తుంది. అసలు చూస్తే మీకు అయితే ఒక్క తాలు లేదు అసలు. చూడండి ఒకసారి,
బాగుంటుందండి, రైతు వేసుకోవచ్చు, వేసుకోదగిన విత్తనం ఇది.
బాగుందా? మన నెక్స్ట్ ఇయర్ అయితే వేసుకోవచ్చు దీన్ని.
వేసుకోవచ్చు.